హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ Anitha Agriculture. పేరు పేరున నమస్కారం పెడుతున్నా. నా ఛానల్ చూసిన వాళ్ళందరికీ నమస్కారము. లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. పల్లెటూరి చింతకాయ కారం ఏ విధంగా పెట్టాలనో ఇప్పుడు చూపిస్తా. ఇప్పుడు వీడియో ఇట్లా తీయనికి రాలేదు ఫ్రెండ్స్, అందుకే ఇట్లా తీస్తున్నాను. ఇక చింతకాయలు మంచిగా కడిగి ఇట్లా నార మొత్తం తీయాలి. నార తీసినా కూడా మళ్ళా కొద్ది కొద్దిగా వెళ్తుంది. అగో తీసి పక్కకెట్టిన. ఇగో మిరపకాయలు కూడా మంచిగా ఉండాలి ఫ్రెష్గా. ఇగో మెంతులు, కొద్ది జీలకర్ర, మినపప్పు కూడా జర ఉండాలి కొద్దిగా. అయితే ఆ మొత్తం దంచినాక ఇక ఎల్లిపాయలు వేయాలి. ఎల్లిపాయలు, ఇక దొడ్డుప్పు దొడ్డుప్పు వేయాలి. తిన్నాక రెండు మిక్సీ వేసుకొని మనం వేడి వేడి అన్నంలకు, అర్జెంటు కూర కాలేదనుకో, వేడి వేడి అన్నంలకు ఇక మనం తాలిపేసుకోవాలి. తాలిపేసుకొని మంచిగా తిన్నీకి వస్తుంది. ఇక మడతమాన్ చూడండి ఫ్రెండ్స్, మీ దగ్గర ఎవరెవరి దగ్గర ఉన్నదో చెప్పండి. మడతమాను తాతల కాలం నుంచి మా దగ్గర ఉన్నది మడతమాను. మడతమాన్ అంటారు దాన్ని. మరి మీ సైడ్ ఏమంటారో చెప్పండి. ఇక చింతకాయ కారంకి ఈ విధంగా చేస్తున్నాము. ఇక దంచినాము. దంచేటప్పుడు వీడియో తీద్దామంటే అసలు వీడియో తీయనికి రాలేదు, అందుకే ఇట్లా తీస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇందులో ఏమైనా తప్పు ఉంటే కామెంట్ బాక్స్లో తెలపండి. మా ఛానల్ చూసిన వాళ్ళు అయితే తప్పకుండా లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను ఈ వీడియో తీసినందుకు అందరు ఏమంటుండ్రంటే ఆమెకేం పని లేదు వీడియోలు తీస్తుంది అని అనుకుంటుండ్రు. కానీ నేనంటూ ఒకటి ఉండాలి కదా, చేనులో పని చేస్తున్నాము ఇక చూద్దాము అందరు తీస్తుండ్రు కదా అంట అని ఈ వీడియోలు తీస్తున్నాం ఫ్రెండ్స్. తప్పుగా అనుకోకండి. చూడండి చింతకాయ కారం ఎలా ఉందో చెప్పండి. కరెక్టే కాదా, మరి ఇంకే విధంగా పెడతారో మీ సైడు చెప్పండి. ఇప్పుడు ఈ చింతకాయ కారం పెట్టి మళ్ళీ నేను చేనుకోవాలి, మళ్ళీ బర్రె గడ్డి కట్టుకు రావాలి, మళ్ళీ నాలుగు గంటలకు పోయి మళ్ళీ బర్రెని ఇసుక రావాలి, మేపుకొని రావాలి. చూడండి ఫ్రెండ్స్, మేమేమో పని లేక వీడియోలు తీస్తలేము. అందరూ అట్లా అనుకుంటారేమో కానీ తప్పుగా అట్లా అనుకోవడము కరెక్టే కాదా చెప్పండి ఫ్రెండ్స్. చూడండి, ఇక అది దంచినాక మళ్ళీ కొద్ది కొద్దిగా వెళ్తుంది నారలాగా. అగా నారని మొత్తం తీసి పక్కకి పెట్టాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక కారంని ఇది మొత్తం తుడవాలి, ఇట్లా మంచిగా తుడిచి దాంట్లోకి ఎత్తుకోవాలి. ప్రస్తుతానికంటే కొన్ని చింతకాయలు దొరికినాయి పెడుతున్నాం ఫ్రెండ్స్. లేకపోతే ఐదు కిలోలు నాలుగు కిలోలు అట్లా తెచ్చి పెడుతుంటిమి. ప్రస్తుతానికంటే ఇప్పుడు చింత చెట్లు కాయలేవు, అందుకే కొన్ని కొన్ని తీసుకున్నాం, ఒక అర్ధ కిలో లాగా. మిరపకాయలు కూడా సాల్తలేవు కానీ లేవు. మళ్ళా కొద్దిగా మగ్గినాక రేపు మళ్ళీ దంచి మళ్ళీ కొద్దిగా కలపాలి, అప్పుడు టేస్ట్ మంచిగా ఉంటుంది కారము. ఇప్పుడు ప్రస్తుతానికి కొన్ని కలుపుతున్నాము చూడండి. ఇంకా ఎక్కువ మెత్తగా ఉండొద్దు, జర దొడ్డు బొడ్డు దంచాలి. మిక్సీకి మాత్రం వేయద్దు. చూడండి ఫ్రెండ్స్, చూడండి. ఇంకా మడత మంది మూకుడ కూడా ఉంది మా దగ్గర చూడండి. బాయ్ మరి, తప్పుగా అనుకోకండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ మరి.